మే 10న మనం మొదలుపెట్టాం ఆపరేషన్ సింధూర్. జస్ట్ 3-4 డేస్లోనే పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది. కారణాలు ఏంటి అని విశ్లేషణ చేయకుండా అమెరికా దయ వలన, అమెరికా ఇన్వాల్వ్మెంట్ వలన భారత్, పాక్ ఈ రెండు దేశాలు కూడా యుద్ధాన్ని విరమించుకున్నాయి. అసలు యుద్ధమే మొదలవ్వలేదు నిజానికి చెప్పాలంటే. మనం ఒక ఆపరేషన్ చేపట్టాం, దానికి పాకిస్తాన్ ఆర్మీ అడ్డు తగిలింది, దానికి బుద్ధి చెప్పే ప్రాసెస్లో మామూలు దెబ్బలు తగలలేదు, దాంతో అది నీల్ డౌన్ అయింది. కానీ అమెరికా దయ వలన భారత్, పాకిస్తాన్ లాంటి ఉన్మాదపు దేశాలు, యుద్ధోన్మాదపు దేశాలు ఎలాగోలాగా భయపడో బేరంతోనో వెనక్కి తగ్గాయి. ట్రంప్ జీ మీకు ధన్యవాదాలు అంటూ ఇక్కడున్న మేధావులందరూ కూడా ఆయనకి కితాబు ఇచ్చారు. ఏ గంటకి ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఒకసారి భారత్ స్నేహం అంటాడు, మరొకసారి పాకిస్తాన్ స్నేహం అంటాడు, భారత్ పాక్ ఇరు దేశాలు బలమైన దేశాలు అంటాడు. 1000 సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నామంట మనం. మాట్లాడితే అదే డైలాగు, థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి కొట్టుకుంటున్నారు వాళ్ళు అని. ఎక్కడ కొట్టుకుంటున్నాం మనం? 1947లో మనకి స్టార్ట్ అయినాయి బ్యాటింగ్. అవగాహన రాహిత్యమో తెలుసుకోవాలనుకునే ఇంట్రెస్ట్ లేదో మొత్తానికి కామెంట్స్ అలా చేసేస్తూ ఉన్నారు ఆయన. వాటిని పట్టుకుని ఇక్కడ ఊరేగేస్తూ ఉన్నారు కొంతమంది. అమెరికా ఎప్పటికైనా సరే భారతదేశానికే కాదు ప్రపంచానికే ప్రమాదకారి. ఇప్పుడు ట్రంప్ అటు ఇటు తిరుగుతూ చేస్తున్న వ్యాపారం ఏంటండి? మోస్ట్లీ ఆయుధాల వ్యాపారం. అంటే ప్రపంచాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆయన? ఎలా చూసుకున్నా సరే ఆ దేశం ఎక్కువగా లబ్ధి పొందుతున్నది ఈ ఆయుధ విక్రయాల ద్వారానే, వీటి వాణిజ్యం ద్వారానే. అయితే నా పాయింట్ ఏంటంటే, అమెరికా ఇన్వాల్వ్మెంట్ ట్రంప్ చెప్పడం వల్ల భారత్ వెనకడుగు వేసింది, మోదీ ట్రంప్కు లొంగిపోయారు, చెప్పనించీక ఛాతీ ఏమైపోయింది, ఇలా మాట్లాడుతున్నారనమాట. ఇక్కడ మన మిలిటరీ, మన ప్రభుత్వము సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటూ, శత్రువుకు నేర్పాల్సిన బుద్ధి నేర్పుతూ, మన వాళ్లను రక్షించుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే మన ఇండియన్ ఆర్మీనైనా కనీసం పొగడాలి కదా. డైరెక్ట్గా వెళ్ళి thank you Trump అని అంటే ఎలాగ ఉంటుంది? ఆయన ఈరోజు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి భారతదేశానికి ఉన్నటువంటి గుడ్ ఇంప్రెషన్స్ని తీసుకోలేక కుళ్ళుబోత్తనంతో, ఎలా అనుకున్నా ఆయన ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి యాపిల్ సీఈఓతో ఏం మాట్లాడారు ఆయన? భారత్లో పెట్టుబడులు పెట్టకు, అక్కడ ఉన్నటువంటి మనుషులు మంచివాళ్ళు కారు, వాళ్ళ స్వార్థపరులు అని ఇలా మాట్లాడాడు కదా. అటువంటి ఒక వ్యక్తి, అటువంటి ఒక దేశాన్ని అవి చేసేటటువంటి కామెంట్స్ని లేదా వాటి అనుకూల పత్రికలు చేసేటటువంటి నెరేటివ్స్ని పట్టుకొచ్చి భారతదేశం మీద బురద జల్లడాన్ని దేశ వ్యతిరేకత అనమా అండి అంటాం కదా. తాజాగా అదే ట్రంప్ గారు ఏమన్నారో చూడండి ఒకసారి.
And by the way, I don't want to say I did, but I sure as hell helped settle the problem between Pakistan and India last week, which was getting more and more hostile.
And all of a sudden, you'll start seeing missiles of a different type.
Bharat and Pakistan యుద్ధం చేసుకుంటా ఉన్నప్పుడు నేను ఆపాను అని నేను అనట్లేదు, కానీ నేను ట్రై చేశాను. ముందేమన్నాడు ఆయన? నేను వాణిజ్యం చేయను, టారిఫ్లు పెంచేస్తాను, లేకపోతే ఇతరత్ర బెదిరింపులు చేస్తే భారత్ పాకిస్తాన్ లైన్లోకి వచ్చాయి, న్యూక్లియర్ వార్ జరగబోతుంటే ఆపా, నేను ఒక శాంతి దూత అనేలాగా మాట్లాడి, ఈరోజు నేను యుద్ధం ఆపానని చెప్పను కానీ I tried my best అనేలాగా మాట్లాడారు. గంటకు ఒక మాట. భారత్కి బిజినెస్ జరగకుండా హానెస్ట్గానే కుట్రలు చేసేస్తున్నాడు ఈయన. ఇతన్ని పట్టుకొచ్చి బ్లేమ్ చేయటం, ఇమేజెస్ని సృష్టించి భారత్ కా ఇమేజ్ని డ్యామేజ్ చేయటం ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవాలి ఇప్పటికైనా సో కాల్డ్ పర్సన్స్.